అష్ట కష్టాలు పడి గల్ఫ్ దేశం వెళ్ళే వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మన భార్య, పిల్లలు వీళ్ళందరిని వదిలిపెట్టి మనం అక్కడికి వెళ్ళి, అంటే దూరదేశాలకు వెళ్ళి ఆడ మనం డబ్బులు సంపాదిస్తామని వెళ్తున్నాం. మరి వీళ్ళతో, భార్య పిల్లలతో అది మన గంజైనా గటకైనా ఉన్న దాంట్లో తిని ఆనందంగా ఉండే ఆ ఆనందం మనం దూరదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదిస్తాం. ఆ డబ్బులో ఈ ఆనందం దొరుకుతుందా? ఒక్కసారి ఆలోచించండి. ప్రాబ్లమ్స్, కష్టాలు ఉండవచ్చు. వాటి వల్లనే ఎక్కువ ఆదాయం సంపాదిస్తామని మనం గల్ఫ్ దేశాలకు వెళ్తున్నాం. కానీ ఈ ఈ ఆనందాన్ని కోల్పోతున్నాం కదా. మరి ఈ ఇది ఆలోచించరా మరి మీరు? పిల్ల, పాప, భార్య, బిడ్డ వీళ్ళతో ఈ ఆనంద సమయాలు మనం కోల్పోతున్నాం కదా. మరి డబ్బు మాత్రమే సంపాదిస్తాం. డబ్బు బాగా సంపాదించు, మరి ఈ ఆనందం ఎట్లా దొరుకుతుంది నీకు వచ్చే వరకు? ఆ డబ్బులో ఉంటుందా ఈ ఆనందం? ఉండదు కదా. అందుకని ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. దూరదేశాలకు వెళ్ళే వెళ్ళాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మన భార్య బిడ్డతోటి కలిసి కారం మెతుకులతోటి అన్నం తిన్నా, గంజి నీళ్ళు తాగినా ఆ ఆనందమే వేరు. దాదాపుగా ఇక్కడే ఉండి కష్టం చేసుకొని డబ్బు సంపాదించాలన్నా, అప్పులు కట్టుకోవాలన్నా కూడా కొంచెం లేట్ అవుతుంది కావచ్చు. కానీ ఇక్కడే ఉండి మీరు భార్య పిల్లలతోటి ఉండి సంతోషంగా ఉండి డబ్బు సంపాదించి మీ కార్యక్రమాలు చేయండి. అంతేగాని ఒకే పనిగా డబ్బే ఆధారం, డబ్బే సంపాదించాలని దూరదేశాలకు వెళ్ళే ఆలోచన మీరు మానుకోండి. ఒక్కసారి ఆలోచించండి. మన భార్య పిల్లలు వాళ్ళతో కలిసి ఉన్న క్షణాలు, వాళ్ళతోటి గడిపిన క్షణాలు అవి ఎంత మధురమో మీరు తలుసుకోరు ఒకసారి. ఏదో విధంగా ఏ విధంగా ఉంటుందో. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. నా మాటలు ఎవరికైనా బాధ కలిగించినా నన్ను క్షమించండి. ఎందుకంటే నేను ఇంత బాధ ఉంటుంది అని ఊహించుకొని నేను ఈ మాటలు మాట్లాడినా, అనుభవించి కాదు, ఊహించి ఈ మాటలు మాట్లాడినా. సో మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి దూరదేశాలకు వెళ్ళకుండా మన దగ్గర ఉండి కాయ కష్టము ఏదో ఒక పని చేసుకుంటూ డబ్బులు తక్కువ వచ్చినా మంచిది కానీ భార్య పిల్లలతోటి ఉండి ఆ అనుభూతిని, ఆ ఆనందాన్ని మీరు కూడా ఆస్వాదించండి. ఉంటా నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో కూడా కాసిపేట స్వామి అని ఉంటుంది, ఫాలో అవ్వండి. ఉండాలనా?